అడవి పువ్వును సొలొమోనును ప్రక్క ప్రక్కన పెడితే అడవి పువ్వే అందాల పోటీలో గెలుస్తుంది. ఎందుకంటే అడవి పువ్వును దేవుడు అంత గొప్పగా అలంకరించాడు, అంత గొప్పగా అలంకరించాడు. ఈరోజు భూమి మీద ఏ అలంకరణనైనా మీరు చూడగలిగితే ఆ అలంకరణ వెనుక ఒక సృష్టికర్త ఉంటాడు, అలంకరించిన వారు ఉంటారు. అడవి పువ్వు యొక్క అలంకరణను కూడా మీరు జాగ్రత్తగా గమనించగలిగితే ఆ అడవి పువ్వును అలంకరించినది దేవుడు, దైవశక్తి. అడవి పువ్వును అలంకరించినటువంటి దేవుడు మిమ్మును కూడా అలంకరించగలడు, మీకు కూడా వస్త్రములను ధరింపచేయగలడు, మీకు కూడా ఆహారాన్ని ఇవ్వగలడు. కనుక మొదట దేవుని రాజ్యాన్ని, ఆయన నీతిని వెతకండి. ఇది ప్రభువారు తెలియజేస్తున్నటువంటి చక్కని బోధ. ఒక్కరోజు జీవితానికి సంబంధించినటువంటి అడవి పువ్వుని దేవుడు ఇంత గొప్పగా, సొలొమోను కూడా అంతగా అలంకరింపబడలేదు. ఇంత గొప్పగా అలంకరిస్తే మిమ్మును దేవుడు పోషించడా? అడవి పువ్వు కంటే ఎంతో శ్రేష్ఠులు మీరు, మిమ్మును దేవుడు జ్ఞాపకం ఉంచుకోడా? మీ కొరకు దేవుడు ఆలోచించడా? మీరు ఆయన మీద ఆధారపడ్డారా లేదా అన్నది ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి విషయం. మీరు ఆయనను విశ్వసిస్తున్నారా లేదా అన్నది ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఈ మాటలను మనం చక్కగా ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి. ఈరోజు చిన్న చిన్న విషయాలకే ఎంతో చింతను కలిగి ఎంతో చింతను కలిగి ఒక్కొక్కసారి ప్రాణాలు కూడా తీసుకుంటూ, ఆ చింత ఎక్కువైతే వారు ఇక ఈ భూమి మీద బ్రతకాలనిపించక ప్రాణాలను తీసుకుంటున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దేవుని యందు విశ్వాసం ఉంచితే మీ బ్రతుకులు పండుతాయి, మీరు నిత్యత్వంలో ప్రవేశిస్తారు. దేవుని యందు విశ్వాసం ఉంచండి, అల్ప విశ్వాసులుగా ఉండొద్దు. ఈ లోకము మనకు నేర్పించినటువంటి పాఠాలు ఏంటంటే, ఏమి తినాలా అని చింతించు, ఏమి త్రాగాలా అని చింతించు, ఏమి ధరించుకోవాలా అని చింతించు అని ఈ లోకం మనకు పాఠాలు నేర్పించింది తప్ప దేవుని రాజ్యమును వెతుకు, నీతిని వెతుకు, సమాధానమును వెతుకు అని ఈ లోకం నేర్పించలేదు. అయితే దేవుని కుమారుడు తెలియజేస్తున్నాడు చూడండి, మీరు వెతకవలసినది, మీరు చింతించవలసినది దేవుని రాజ్యమును గూర్చి, ఆయన నీతిని గూర్చి అని ప్రభు తెలియజేస్తున్నారు.